హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక రెసిపీ చూపిస్తున్నా, గుజరాతీ స్టైల్లో ఒక రెసిపీ విత్ డ్రై ఫ్రూట్స్. ఇది ఫస్ట్ కిస్మిస్, డ్రై కిస్మిస్ చాలా మంచిది హెల్త్కి. ఫుల్ మకానా తెలుసు కదా, ఇవి తామర గింజలతో వచ్చినవి. నెక్స్ట్ ఎండి ఖర్జూరం. ఇవి నేను చేసే రెసిపీలో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. ఫ్లాక్స్ సీడ్స్, ఇవి ఎంత మంచిదో, చాలా బెనిఫిట్, అందరికీ తెలిసిందే. ఇది సన్ఫ్లవర్ సీడ్స్, సో ఎండి కొబ్బరి, ఇదేంటి పంకిన్ సీడ్స్, ఓకే. ఇది watermelon seeds, dates, first quality dates, ఖర్జూరం చాలా మంచి క్వాలిటీది. నెక్స్ట్ ఇది అంజీర్, ఓకే, బాదాం, ఓకే. బాదాము మామూలుగా ఎప్పుడు మనం కొంటాము. దీనిలో షాప్ అతను ఒక టెక్నిక్ చెప్పాడు, మనం ఇలా ప్రెస్ చేసినప్పుడంట ఆయిల్ బయటకు రావాలంట. అది బయటకు వచ్చింది, కొంచెం ఆయిలీగా ఉంది. అలా ఎప్పుడైతే ఆయిల్ బయటకు వస్తుందో అది మంచి క్వాలిటీ అంట. ఎప్పుడైనా సరే మీరు ఈ బాదం కొనేటప్పుడు ఇలా చెక్ చేయండి. చూసారా, అదిగో ఆయిల్ చెక్ చేసి ఇది ఫస్ట్ క్వాలిటీ బెస్ట్ అనమాట. అలా మనం తీసుకోవచ్చు. పిస్తా, ఇవి చాలా మంచిది హెల్త్కి. నెక్స్ట్ వాల్నట్స్, ఇది క్యాషూ నట్స్, జీడిపప్పు, గమ్మీ, ఈడబుల్ గమ్మీస్, గమ్స్. సో ఇవన్నీ యూస్ చేసుకొని నేను ఒక రెసిపీ చేస్తున్నాను, చూపిస్తాను. ఆ రెసిపీకి ఏ నేమో కూడా మీరు నా వీడియో లాస్ట్ వరకు చూడండి. రెసిపీ నేమ్ ఏంటో కూడా చెప్తాను. ఇది గుజరాతీ స్టైల్, ఓకేనా. ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసి నేను ఒకటి చేస్తున్నా, తయారు చేస్తున్నాను, చూడండి, ఓకే. ఇవన్నీ చూపించే కదా ఇంగ్రీడియంట్స్. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ రోస్ట్ చేయాలి. ఇవన్నీ మొత్తం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఆయిల్ వేస్తారు, గీ కానీ లేకపోతే ఆయిల్ కానీ. నేను ఏమి వేయటం లేదు, ఫైనల్లో ఒకటి వేస్తాను చూడండి, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. కానీ ప్రెసెంట్ అయితే నేను మామూలుగా డ్రై రోస్ట్ చేస్తున్నాను. స్టవ్ మాత్రం ఫ్లేమ్ తక్కువ పెట్టుకోవాలి, చాలా సిమ్లో పెట్టుకోవాలి. సో సన్న సెకలో ఇవన్నీ వేగాలి. అలా ఒక్కొక్క ఐటెం నేను ఫ్రై చేస్తాను. ఒక్కొక్క ఐటెం టైం పడుతుంది, చాలా సన్న సెకలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క ఐటెం, ప్రతి ఐటమ్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కలిపి డ్రై రోస్ట్ చేయకూడదు, దేనికి దానికి సపరేట్గా చేయాలి. కొంతమంది అన్ని నట్సే కదా, అన్నీ కలిపి చేయొచ్చు కదా అంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్క లెవెల్లో తొందరగా రోస్ట్ అవుతుంది, ఒక్కొక్కటి రోస్ట్ అవ్వదు. సో అందుకనే మనం అన్ని దేనికి దానికి సపరేట్గా చేయాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా, పౌడర్ చేసేటప్పుడు కూడా దేనికి దానికి సపరేట్గా చేయాలి, ఓకే. సో అందుకని కొంచెం టైం తీసుకుంటుంది చాలా.
ఇవి మామూలుగా మెత్తగా ఉంటాయి, కొంచెం ఇట్లా రోస్ట్ చేయటం మూలన క్రంచీగా వచ్చి తొందరగా గ్రైండ్ అవుతుంది అనమాట. సో అందుకని స్టవ్ మాత్రము సిమ్లోనే పెట్టాలి ఫ్లేమ్. బాదం పౌడర్ ఇది. ఎండి కొబ్బరి. ఎండి కొబ్బరి మిక్సీ జార్లో సరిపోలేదు, సో ఎండు ఖర్జూరం కూడా వేస్తున్నా. జార్లో సరిపోలేదని ఇవి కూడా వేస్తున్నా. యాక్చువల్లీ అన్ని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసినవి. తర్వాత రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు, కొంచెం కూల్ అయ్యే వరకు అలా ఆరబెట్టి తర్వాత గ్రైండ్ చేస్తున్నా. ఎండి కొబ్బరి, ఎండి ఖర్జూరం. ఫూల్ మకానా. ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసుకుందాము. ఒక్కొక్కటి సపరేట్గా గ్రైండ్ చేశాను కదా, ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాము. గ్రైండ్ చేసేటప్పుడు అక్కడక్కడ ఉండలైనవి ఇది ఇట్లా. సో ఇవన్నీ స్పూన్తో అవ్వవు, అందుకే చేయి పెట్టాల్సి వచ్చింది. ఇలా చేత్తో అంటేనే పోతాయి. సో చేత్తో మంచిగా కలుపుకుందాము. మొత్తం మిక్స్ చేసుకున్నాక, కలుపుకున్నాక నెయ్యి వేసుకోవచ్చు. స్టార్టింగ్లో చెప్పాను కదా, నెయ్యి వేసి రోస్ట్ అది ఫ్రై లాగా చేస్తారు. నేను నెయ్యి వేయలేదు స్టార్టింగ్, ఇప్పుడు కొంచెం నెయ్యి కలుపుతాను. దీన్ని మనం ఇలా కూడా తినొచ్చు, లేకపోతే లడ్డూల్లాగా చేసి కూడా తినొచ్చు. ఏదో ఒక రకంగా లోపలికైతే వెళ్ళాలి. ఇది మంచి protein, good cholesterol, bad cholesterol కాదు. నేను అన్నీ చెక్ చేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాను. ఎవరికైనా మంచిది, అన్ని ఏజ్ గ్రూప్స్కి, ఆల్ టైప్స్ ఆఫ్ అందరికీ మంచిది. చిన్నోళ్ళు కాదు, పెద్దోళ్ళు కాదు, ఏమంటారు ఇంకా డయాబెటిక్, బీపీ ఇట్లా ఏం కాదు, ఎలాంటి ఇష్యూస్ ఉన్నా ఓకే, ఎవరికైనా మంచిది ఇది. సో అందుకే చేస్తున్నాను. ఎలాగోలా లోపలికి మనమైతే తీసుకోవాలి, ప్రోటీన్ కదా, చాలా మంచిది, బలం కూడా. ఉట్టిది తినొచ్చు, లడ్డు చేసుకోవచ్చు, మనం మిల్క్లో ఇది ఈ పౌడర్ వేసుకొని కలుపుకొని తాగొచ్చు, పిల్లలకు కూడా ఇవ్వచ్చు. లేదా ఏది సోర్స్ లేనప్పుడు కొంచెం లైట్ వామ్ వాటర్లో ఇది ఒక స్పూన్ వేసి కూడా ఇట్లా కలుపుకొని కూడా తాగొచ్చు. ఏదో ఒక రకంగా అయితే తినాలి, మంచిది అన్నమాట. డాడీని పిలుస్తా ఒకసారి, టేస్ట్ చూస్తాడు. ఒక్క నిమిషం. నెయ్యి కలుపుతున్నాను. Pure ghee, buffalo ghee. Face అలా పెట్టకు, ఎందుకు అలా పెడతావు? నెయ్యి ఎంత బాగుంటుంది తెలుసా, మంచి స్మెల్, టేస్ట్ కూడా. డాడీని తీయద్దు, వచ్చాడు. టేస్ట్ చూడు ఎలా ఉందో చెప్పాలి.
అదిరిపోయింది.
బాగుందా? అంటే న్యాచురల్ స్వీట్, ఎక్స్ట్రా ఏమీ ఇలా షుగర్ కానీ బెల్లం కానీ.
సూపర్ టేస్ట్, ఎక్కువ స్వీట్ లేదు, పర్ఫెక్ట్ ఉంది కాంబినేషన్.
అదే ఏం వేయలేదు, బెల్లం వేయలే, షుగర్ వేయలే, ఏమేయలే. ఈ డ్రై ఫ్రూట్స్కి కొన్ని ఉన్నాయి కదా, ఎండి ఖర్జూరం, మామూలు ఖర్జూరం, వీటికి వచ్చిన స్వీటే అంతే.
ఇంకా కొంచెం.
అవునా? నిజమా అడిగేది? బాటిల్లోకి ఎత్తాను, మొత్తం బాటిల్లో పెట్టేస్తా, చాలే. ఓకేనా?
బాగా.
బాటిల్లోకి వేస్తున్నా. ఇది మనం అన్ని కంటైనర్లో పెట్టుకొని బయట ఒక బాటిల్ పెట్టుకొని మిగతావి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంటే పాడవుతుంది అందుకే ఫ్రిడ్జ్లో పెట్టానని కాదు, సేఫ్ సైడ్ అన్నమాట. ఎన్ని రోజులు ఉంటుందో ఈ డబ్బా తెలియదు కదా, అందుకని ఎక్స్ట్రా ఉన్నది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. సో నేనైతే వేసేస్తున్నా. ఇదొకటి బయట పెడతాను, మిగతాదంతా కంటైనర్లో వేసి చాలా బందోబస్తుగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఎంత స్మెల్ వస్తుందంటే ఇలాచీ ఇలా ఏమీ ఇలా, కానీ డ్రై ఫ్రూట్స్కున్న స్మెల్లే ఇది. ఒత్తి ఒత్తి పెట్టకూడదు, రైట్? సేల్ చేసి రావచ్చు కదా, అమ్ముకోవచ్చు, బిజినెస్. ఓపిక ఉంటే ఇలాంటి బిజినెస్లు చేసుకోవచ్చు మనకి. ఓకేనా?
సో ఇంతకీ దీన్ని ఏమంటారో చెప్పలేదు కదా నేను. పంజేరి, నా స్టైల్లో పంజేరి ఎలా చేసుకోవాలి ఇదన్నమాట. సో మా ఇంటి పంజేరి, నేను చేసిన పంజేరి ఎలా ఉంది? మీరు కూడా వీలైతే కుదిరితే ఇలా ట్రై చేసుకొని తినండి, ఏమవ్వదు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ కానీ లేకపోతే ఏదన్నా ఇష్యూస్ కానీ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయి అనటానికి లేదు. పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా తినొచ్చు, ఏదో ఒక రకంగా అయితే మనము తినొచ్చు. చెప్పా కదా, మిల్క్లో వేసుకోవచ్చు, ఉట్టిగా ఇలా తినొచ్చు, ఇంకా ఎక్కువ నెయ్యి పోసుకొని లడ్డూ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో ఇది ఒక స్పూన్ వేసుకొని తాగొచ్చు. ఏదో ఒక రకంగా ఏమన్నా ఫ్రై ఉంటాయి కదా, ఆకుకూరలు ఫ్రైలు అవి, వాటిల్లో కూడా అంత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూన్ వేసుకొని అన్నీ ఇలా మిక్స్ చేసుకొని అది కర్రీ రూపంలో కూడా తినేయచ్చు, ఎలా అయినా తినొచ్చు. ఓకేనా? సో I hope మీరు కూడా ట్రై చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఇదండి సంగతి.
ఇవన్నీ ఎక్కడి నుండి తీసుకొచ్చాం, నెక్స్ట్ వీడియో షాప్ అడ్రస్.